తిరువన్నామలైలో ఉన్న ప్రసిద్ధ ఆలయం ఏది? The correct option is B Arunachaleswara ఆలయం. తిరువన్నామలై ఆలయం ఎవరికి అంకితంగా ఉంది? The correct option is C శివుడు. తిరువన్నామలైలోని పవిత్రమైన కొండ పేరేమిటి? The correct option is B Arunachala. తిరువన్నామలైలో శివుడు ఏ మూలకాన్ని సూచిస్తాడు? The correct option is C అగ్ని. తిరువన్నామలైలో ప్రసిద్ధ పండుగ ఏది? The correct option is B Karthika Deepam. Karthika Deepam సందర్భంగా కొండపై దీపం ఎన్నిసార్లు వెలిగిస్తారు? The correct option is A ఒకసారి. గిరివలయాన్ని చుట్టే మార్గం ఎంత పొడవుగా ఉంటుంది? The correct option is C పద్నాలుగు కిలోమీటర్లు. తిరువన్నామలైకి సంబంధించిన ప్రసిద్ధ ఋషి ఎవరు? The correct option is B Ramana Maharshi. Annamalaiyar అంటే అర్థం ఏమిటి? The correct option is B కొండల పాలకుడు. ఈ ఆలయంలో పార్వతీదేవి పేరేమిటి? The correct option is C Unnamulai Amman. ఈ ఆలయం ఎటు దిశను చూచుతూ ఉంది? The correct option is A తూర్పు. ఈ ఆలయంలో ఎన్ని గోపురాలు ఉన్నాయి? The correct option is C తొమ్మిది. రాజగోపురం ఎత్తు ఎంత? The correct option is B అరవై ఆరు మీటర్లు. ఈ ఆలయం ప్రధానంగా ఎవరి కాలంలో నిర్మించబడింది? The correct option is B చోళులు. కార్తీక దీపం పండుగ ఏ నెలలో జరుగుతుంది? The correct option is C Karthika మాసం. ఈ ఆలయంలో పవిత్రమైన తీర్థం పేరు ఏమిటి? The correct option is A Sivaganga. ఈ ఆలయ ప్రాంగణం ఎంత ఎకరాల్లో విస్తరించి ఉంది? The correct option is C అరవై ఆరు. విజయనగర సామ్రాజ్యం సమయంలో ఆలయంలో ఏం జరిగింది? The correct option is C విస్తరణ. ప్రధాన లింగం పేరేమిటి? The correct option is A అగ్నిలింగం. తేవారములో అన్నామలయార్పై కీర్తనలు రచించిన ఆళ్వారు ఎవరు? The correct option is B Appar. అన్నామలయారుని వాహనం ఏది? The correct option is B Nandi. Arunachala కొండ చుట్టూ చేసే ఆధ్యాత్మిక కార్యం ఏమిటి?
The correct option is B గిరి ప్రదక్షిణ. ఈ ఆలయం నిర్మాణ శైలి ఏది? The correct option is B ద్రావిడ శైలి. గిరివలయం అంటే ఏమిటి? The correct option is B Arunachala కొండ చుట్టూ నడక. కార్తీక దీపం సమయంలో కొండపై ఏ దీపం వెలిగించబడుతుంది? The correct option is A నెయ్యి దీపం. ఈ వీడియోకు ఒక లైక్ చేసి om namah shivaya అని కామెంట్ చేయండి.